టీ పెట్టావా?
టీ పెట్టాను, మరుగుతుంది.
ఉమ్, ఉమ్,
అయిపోయింది టీ. పోసుకొని తాగుతాను. ఇప్పుడు ఎగ్ బజ్జీ కోసం గుడ్లు ఉడకబెడుతున్నాను.
ఆహా,
ఎగ్ బజ్జీ చేద్దామని.
ఉమ్. అవునులే, సాయంత్రం పూట బాగుంటాయి. టీ తాగుతున్నావా?
టీ తాగుతున్నాను, టీ పెట్టుకున్నాను.
ఉమ్. టీ తాగిన తర్వాత పనులన్నీ చేస్తావా?
ముందుకాయ పప్పులు తినేసి ఇందులో వేయమాకు.
గుడ్లు ఉడికినాయా?
గుడ్లు ఉడికిపోయినాయి.
తక్కువ వాళ్ళే.
వలిసేసి చేసేస్తాను. వేడిగా ఉన్నాయి.
లేదు, కాసేపు ఆగు. ఇలా ఉల్లిపాయ కట్ చేయాలిగా.
ఉల్లిపాయ పిండి కలుపు.
ఉల్లిపాయ కట్ చేసి శనగపిండా?
శనగపిండి
ఉమ్,
డబ్బాలో పోసుకుంటున్నాను.
ఉమ్. అదే బియ్యం పిండా?
టీ పిండి ఈ రెండు కలిపి ఇప్పుడు ఎగ్ బజ్జీ చేస్తాను.
ఉమ్. రెండు కలపాలా?
రెండు కలిపితే కరకరలాడుతూ వస్తాయి.
ఉమ్, అలాగే.
3 స్పూన్లు శనగపిండి, 1 స్పూను బియ్య పిండి,
శనగపిండి, ఉమ్, ఆహా. కారమా?
కారం,
ఉమ్.
గరం మసాలా,
గరం మసాలా. ఉమ్.
ఉప్పు తగినంత ఉప్పు వేసుకో, మనకు కావాల్సినంత
కావాల్సినంత ఉప్పు, ఎవరి టేస్ట్ తగ్గట్టు వాళ్ళు.
ఉప్పు.
ఉమ్. ఆయిల్ పెట్టావా?
ఆయిల్ పెట్టాను.
ఉమ్,
ఇలా మరుగుతూ ఉంటుంది మనం కలుపుకునేలోపు.
ఉమ్.
అలా కలుపుకోవాలా?
కొంచెం చిక్కగానే కలుపుకోవాలి, ఎందుకంటే ఎగ్గు పట్టాలి కదా.
గుడ్లు వలుస్తున్నావా?
ఒలిచేసేసి ఇలా మధ్యలో కట్ చేసుకున్నాం అనుకో పేలవన్నమాట.
అలా కట్ చేయాలా?
గుడ్డు గుడ్డుగా వేస్తే పేలుతాయి. అంటే అలవాటు ఉన్న వాళ్ళు వేసుకుంటారు,
అదేలే.
నాకైతే ఇలాగే వేస్తా.
ఉల్లిపాయ.
ఉల్లిపాయ కోసుకొని ఎగ్గులో నంచుకొని తినాలి,
కొంచెం సన్న కొయ్యి, లావు కాకుండా.
సన్నగా
ఉల్లిపాయ కోసావా? గుడ్లు కూడా రెడీగా ఉన్నాయి. నూనె మరుగుతున్నాను చూడు.
నూనె మరుగుతుంది.
వెయ్యి. అలా వేసుకోవాలి పిండి, కలిపిన పిండి.
ఇలా వేసుకొని ఇలా వేసేసుకోవాలి.
జాగ్రత్త చెయ్యి.
ఏమో వదల అలవాటు అయిపోయింది.
బాగుంటాయి సాయంత్రం పూట స్నాక్స్గా. గుడ్డు బజ్జీ కదా, మంచిది ఆరోగ్యానికి కూడా. చిన్నపిల్లలు బాగా ఇష్టంగా తింటారు ఇలాంటివి. చక్కగా ఉల్లిపాయ పెట్టుకొని లైట్గా కారం కానీ గరం మసాలా కానీ అందులో నిమ్మకాయ పిండుకొని తింటే చాలా బాగుంటాయి.
తొందరగా అయిపోతాయి, ఎక్కువసేపు పట్టవు.
ఎగ్ బజ్జీయా?
ఎగ్ బజ్జీ ఊరికి తొందరగానే అయిపోతాయి.
మారుతుంది.
మంట తగ్గించు.
తగ్గించి కట్ చేసి పెడతా.
గరం మసాలా.
గరం మసాలా.
అలా కొంచెం చల్లుకొని ఉల్లిపాయ నంచుకొని తినాలి.
బాగుంటుంది. గరం మసాలా కొంచెం కారం కూడా వేసుకోవచ్చు. లైట్ కారం వేసుకోవాలి, టేస్ట్ బాగుంటుంది.
తిని చెప్తాను ఎలా ఉన్నాయో. బా, చాలా బాగున్నాయి. ఎగ్ బజ్జీ వేడివేడిగా కొంచెం కారం లైట్గా గరం మసాలా వేసుకొని ఉల్లిపాయ నంచుకుని తింటే భలే ఉందండి, సూపర్ ఉంది. మీరు కూడా ఈ విధంగా ట్రై చేయండి. పిల్లలకి ఇంట్లో పిల్లలు ఉంటారు కదా, వాళ్ళకి పెట్టండి. గుడ్డు ఆరోగ్యానికి మంచిది, ప్లస్ పిల్లలు కూడా హ్యాపీ ఫీల్ అవుతారు ఈవినింగ్ స్నాక్స్ పెడితే ఇలాంటివి.
బాగుంది.
ఎంత కష్టపడి
మేమైతే సాధ్యమైనంత వరకు వీడియోలు పెడుతున్నామండి. ఎప్పుడన్నా డ్యూటీ పనులు లేకపోతే ఎండాకాలం కదా, టైట్ అయిపోయి ఒక్కరోజు పెట్టట్లేదు. మాకైతే వాచ్ అవర్స్ దగ్గరకు వచ్చినాయండి. ఒక 70-50 అవర్స్ అయితే ఇంకా అయిపోద్ది, మానిటైజేషన్ అయిపోద్ది అనుకున్నాం. కానండి మాకు రోజు రోజుకి ఒక 10 అవర్స్ 5 అవర్స్ తగ్గుకుంటూ వస్తుంది. మాకేంటంటే చాలా బాధగా ఉంది, ఎంత కష్టపడి పెడుతున్నాం, పనులు మానుకొని ఇదిగా చేస్తున్నాం, ఏంటబ్బా.
వీడియోలు పెట్టడం చాలా పని అండి. ఒకటే ఆ పని మీదే ఉండాలి.
అవును, చాలా కష్టం. అది చేసేవాడికే తెలిసింది. తీయాలి, వీడియో తీయాలి, ఎడిటింగ్ చెయ్యాలి, వంటకం ఏంటన్నది మళ్ళీ చూసుకొని చేస్తూ ఉండాలి. ఇవన్నీ చేస్తున్నాం. వాచ్ అవర్స్ ఎందుకు తగ్గుతున్నాయో మాకు అర్థం కావట్లేదు. మాకైతే చాలా బాధగా ఉందండి.
మేము కష్టపడి పెడుతున్నామండి, మాకు ఇలా అవుతుంది.
దగ్గరికి ఇదిగో వచ్చేసింది అనుకొని మళ్ళీ వెనక్కి వెళ్తుంటే ఏంటబ్బా అని చాలా బాధగా ఉందండి. ఒకవేళ మీకు ఏమన్నా తెలిసినట్టుంటే మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి ఫ్రెండ్స్. ఇదండి ఈ రోజుకి వీడియో. ఈ విధంగా మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటాయి ఇలాంటివి స్నాక్స్. ఓకేనండి, బాయ్ అండి.